హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
యంగ్ హీరో కిరణ్ అబ్బవరం చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా Pre-release business వివరాలు ఆసక్తికరంగా మారాయి. టార్గెట్ చిన్నదే అయినా తన కెరీర్లో పెద్దగా విజయాలు లేని కిరణ్ ఈ బ్రేక్ ఈవెన్ కొట్టగలడా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మీలోక the young talented hero Kiran Abbavaram back to back సినిమాలతో దూసుకుపోతున్నాడు. ఫలితాలతో సంబంధం లేకుండా వరుస సినిమాలు ప్రకటిస్తున్నాడు. ఏడాది కనీసం 2-3 సినిమాలైన విడుదలయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. మొదటి నుంచి ఈ హీరోని సక్సెసే పెద్దగా వరించడం లేదు. ఆయన కెరీర్ చెప్పుకోదగ్గ హిట్స్ లేవు. ఎస్ఆర్ కళ్యాణ మండపంక సినిమాలు తప్పితే కిరణ్ ఖాతాలో పెద్ద హిట్స్ లేవు. వసూళ్లలోనూ ఈ రెండు సినిమాలే నిర్మాతలను గట్టెక్కించాయి. వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ ఆడియన్స్ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అవి పెద్దగా వర్కౌట్ అవ్వడం లేదు. గతేడాదికా అంటూ సస్పెన్స్ థ్రిల్లర్తో వచ్చాడు. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిన ఈ చిత్రం ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. ఆ తర్వాత దిల్ రూబా మూవీతో వచ్చాడు. కానీ ఇంత ఆడియన్స్ని పెద్ద ఆకట్టుకోలేకపోయింది. తాజాగా K-Ramp చిత్రంతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ దీపావళి కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందు రానుంది. ప్రస్తుతం మూవీ టీం ప్రమోషన్స్తో బిజీగా ఉంది. ఇందులో భాగంగా ఇటీవల విడుదల చేసిన టీజర్ ట్రైలర్ మంచి రెస్పాన్స్ వచ్చింది. రొమాంటిక్ లవ్ అండ్ కామెడీ వస్తున్న ఈ చిత్రం యూత్ని బాగా ఆకట్టుకునేలా ఉంది. ఇక ఇందులో ముద్దు సీన్లకు కొదవే లేదు. సినిమా మొత్తం దాదాపు 18 Lip-lock scenes ఉన్నాయని సమాచారం. Romantic comedy లవ్ స్టోరీ యూత్ని టార్గెట్గా వస్తున్న ఈ సినిమా హైప్ కూడా బాగానే ఉంది. ఈ క్రమంలో K-Ramp movie business ఊహించిన దానికట్టే ఎక్కువే అయినట్టు తెలుస్తోంది. ఈ మూవీ Pre-release business లెక్కలు చూస్తుంటే మేకర్స్ ఇప్పటికే పెట్టిన సగం డబ్బులు వచ్చేశాయంటే దీంతో బ్రేక్ ఈవెన్ టార్గెట్ తగ్గింది. కానీ ఇది కిరణ్ బ్రేక్ ఈవెన్ కొట్టగలడా లేడా అనే సందేహాలు వస్తున్నాయి. ఇంతకీ K-Ramp pre-release business లెక్కలు ఎలా ఉన్నాయో ఇక్కడ చూద్దాం. జైన్స్ నాని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో యుక్తి తరేజా హీరోయిన్గా నటిస్తోంది. హాస్య మూవీస్ రుద్రాంశ్ సెల్యుటాయిడ్ పతాకాలపై రాజేష్ దండాశివ బొమ్మ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న ఈ చిత్రం అక్టోబర్ 18న థియేటర్లలోకి రానుంది. నిజానికి ముందు నుంచి ఈ సినిమాకు పెద్దగా హైప్ లేదు. కానీ ప్రచార పోస్టర్స్ గ్లింప్స్తో ఒక్కసారిగా హైప్ పెరిగింది. ఇక టీజర్ ట్రైలర్తో మూవీపై బజ్ పెరిగింది. దీనికి కారణం సినిమాలో ఎక్కువగా లిప్ కిస్ లు కామెడీ సీన్స్. యూత్ టార్గెట్ చేస్తూ టీజర్ ట్రైలర్ కట్ చేసి వదిలారు.
ఆ రోజున కొడుకుపై కూడా కత్తితో దాడి చేశాడు. ఆ తర్వాత సైఫ్ షాకింగ్ కామెంట్స్. ఊహించినట్టుగానే యూత్ నుంచి మూవీకి మంచి రెస్పాన్స్ వస్తోంది. దీంతో మూవీపై హైప్ పెరగడంతో విడుదలకు ముందే మూవీ ఓటీటీ Satellite rights కూడా అయిపోయాయట. ఫ్యాన్సీ రేట్కి ప్రముఖ ఓటీటీ సంస్థ ఈ మూవీ ఓటీటీ హక్కులను తీసుకుంది. శాటిలైట్ బిజినెస్ కూడా బాగానే జరిగిందట. సుమారు 2 కోట్లకు శాటిలైట్ హక్కులకు అమ్మినట్టు తెలుస్తోంది. అలాగే Theatrical business కూడా భారీగానే జరిగిందట. ఆంధ్రలో 3 కోట్ల రూపాయలు, నైజాంలో 2 కోట్ల రూపాయలు, సీడెడ్ రూ. అర్ధరాత్రి 1:25 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 50 లక్ష రూపాయలు జరిగినట్టు తెలుస్తోంది. థియేట్రికల్ అండ్ శాటిలైట్ ఓటీటీ హక్కులతో ఇప్పటికే K-Ramp మంచి బిజినెస్ చేసిందట. పెట్టిన బడ్జెట్లో సగం డబ్బులు వెనక్కి వచ్చాయట. ఇక ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే రిలీజ్ తర్వాత 6 రూపాయలు 75 కోట్ల బిజినెస్, రూ. 8 కోట్ల నెట్ కలెక్షన్స్ వస్తే సరిపోతుంది. కానీ దీపావళికి ఉన్న పోటీ కిరణ్ అబ్బవరం మార్కెట్కి ఇది పెద్ద టార్గెట్ అంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు. మరి ఈ చిన్న టార్గెట్ అయినా కిరణ్ కొట్టగలడా అని చర్చించుకుంటున్నారు. Pre-release business ఆశాజనకంగా ఉన్నప్పటికీ కిరణ్ అబ్బవరంకు ఇది చాలా కీలకమైన సినిమా. చిన్న టార్గెట్ను కొట్టి మళ్లీ హిట్ ట్రాక్ ఎక్కగలడా లేదా అనేది సినిమా విడుదలయ్యాక తెలుస్తుంది.